రోజా బాబు గారికి అసలు భక్తి లేదు, ఆయన ఏ పూజ చేసినా ఏ గుడికి వెళ్ళినా చెప్పులేసుకునే వెళ్తారు అని చెప్పి కామెంట్ చేసింది కదా, దానికి మీరేమంటారు?
రోజా ఆస్తులు ఎన్ని ఉన్నాయో తెలుసమ్మా? మూడు వందల కోట్ల ఆస్తులు సంపాదించిందమ్మా ఈ రోజా. ఈ రోజా నోరు ఒక కంపు వాసన వస్తుందమ్మా ఎప్పుడు చూసినా కూడా. ఆ జబర్దస్తిలో ఉండి వాళ్ళందరూ కూడా ఇవాళ జబర్దస్తిలో ఎవరైతే ఏమతో యాక్ట్ చేశారో వాళ్ళందరూ కూడా అది మంచిది కాదు, నోరు మంచిది కాదు, ఆమెకి ఇష్టం వచ్చినట్టు చేసి రౌడీ పాలన చేసింది, మమ్మల్ని అందరిని కూడా హేళన చేసేదని వాళ్లే బయటపడి చెబుతున్నారు కదా ఈ రోజమ్మ సంగతి. ఏమ్మా, వా రోజా నియోజకవర్గంలో ఎమ్మెల్యే గెలిచినా ఆమెకి యాంటీగా ఎంతమంది బయటకు వచ్చారమ్మా ఆ రోజున, ఏమని గెలవకూడదని చెప్పి బుద్ధి చేశారండి అమ్మా. ఏమండి, ఆమె చేసిన చాలా పనులు ఉన్నాయండి, తప్పుడు విధానంలో పోయింది రోజా, అందుకనే సర్వనాశనం చేశారు. వాళ్ళే ఆమెను ఓడించారండి. ఆమె కూడా నీతి నిజాయితీ గురించి చెబుతుందంటే ఇక దెయ్యాలు చూసి వేదాలు చెల్లి చెప్పినట్టుగా అవుతుందమ్మా.
మరి ఈ వ- ఈ వర్షానికి బాబు గారు అనేది ప్రతి ఇంటికి పాతిక వేలు చొప్పున ఇచ్చారు కదా వరదలకి ఎఫెక్ట్ అయిన వారికి, మీకు ఎలా అనిపించింది?
నిజంగా అమ్మా, బాబు గారు చేసిన సహాయం మన వరదలకన్నా బుడమేరు వచ్చినప్పుడు అటువంటి సహాయం ఇన్నేళ్లు నేను రాజకీయాల్లో ఉన్నానమ్మా, ఎవరూ అంత సహాయం చేయలేదమ్మా. ఇప్పటికి కూడా డబ్బులు ఇస్తూనే ఉన్నాడమ్మా. పేదవాడికి పది కిలోల బియ్యం కానివ్వండి, కందిపప్పు కానివ్వండి, పెసరపప్పు కానివ్వండి, నూనె కానివ్వండి, అందరికి కూడా ఇంటింటికి వెళ్ళి ఆయన బురదలో తిరిగి ప్రజల యొక్క దేవ దేరావస్థ చూసి ఆయన ఈ పరిపాలన మరి ఎటువంటి పరిపాలన అందిస్తున్నాడమ్మా. వాళ్ళ కష్టాలు ఒక భాగంగా ఉండి ఇంట్లోనే పడుకోకుండా పది రోజులు కలెక్టర్ ఆఫీసులో, మన విజయవాడ కలెక్టర్ ఆఫీసులో ఉండి రాత్రిపూట అక్కడే పండుకొని పది రోజులు మరి ఆయన పేద ప్రజలకు చూసుకొని ఏ బాధలు ఉన్నా వాళ్ళందరినీ కూడా ఎంత చూశాడో మీ అందరికీ తెలుసు. అటువంటి మహానీయుడు మాకు ముఖ్యమంత్రి రావటం మా జన్మ జన్మదిన సుకృతం. ఆ రాజునన్న ఎన్టీఆర్ విశ్వవిఖ్యాత నటసార్వభౌముడు ఏవైతే ప్రజలకు సంక్షేమ కార్యక్రమాలు చేశాడో అదే పాటలో అదే బాటలో బాబు గారు కూడా ఇవాళ పేదవాడికి పేదవాడికి పెట్టడం పెట్టాలని ఆశతో ఉన్నాడమ్మా. తప్పకుండా రామరాజ్యం ఎక్కడో లేదు, చంద్రబాబు నాయకత్వంలో రామరాజ్యం వస్తుంది. ఈ రోజు మాటలు ఏ పరిస్థితులు లేరండి. మళ్ళీ ఏమో అక్కడ పోవాలండి, జబర్దస్తికి పోవాలి. అయితే జబర్దస్తి కూడా ఇప్పుడు తీసుకోవట్లేదమ్మా, అది వాళ్ళు తీసుకోవట్లేదు. ఏమైనా సంగతి తెలిసిపోయింది, వాళ్ళు కూడా తీసుకోవట్లేదు. గుళ్ళ మీద గుళ్ళ మీద కూడా సంపాదించిందమ్మా. టిక్కెట్లు ఆయన వెనకాల ఇరవై మంది తీసుకెళ్తే ఇరవై వేల దగ్గర ఒక్కళ్ళ దగ్గర పదివేలు వసూలు చేసి దర్శనాన్ని చూపించిందమ్మా. అంటే గుడిని కూడా నాశనం చేసిందమ్మా, సర్వనాశనం చేసింది. ఆమె కూడా చెప్తే ఎవరు నమ్ముతారమ్మా?
మరి బాబు గారి గురించి నెగిటివ్ గా మాట్లాడే వారికి మీరేం చెప్తారు?
చెప్పు చెప్పు తీసుకుని కొట్టాలమ్మా. బాబు గారు గురించి ఎవరైనా మాట్లాడితే చెప్పు చెప్పు తీసుకుని కొట్టాలమ్మా. ఎందుకంటే నిజాయితీగా చేస్తున్నాడు, పేద ప్రజలకి కన్నీరు తుడుస్తున్నాడమ్మా. ఇవాళ ఎంప్లాయీస్ ఎంత సంతోషపడుతున్నారమ్మా, ఇవాళ ఎంత సంతోషపడుతున్నారు ముసలి వాళ్ళమ్మా. ఇవాళ నాలుగు వేలు తీసుకుని అయ్యో రామచంద్ర ఇటువంటి నాయకుడు మాకు కావాలంటున్నారమ్మా. అలానే పన్నెండు
ఒక్క మాటలో బాబు గారి గురించి ఏం చెప్తారు మీరు?
అతని పరిపాలన చాలా బాగుందమ్మా. తప్పకుండా వచ్చే కాదు, ఆయన చనిపోయినంత వరకు తప్పకుండా అనకూడదమ్మా నేను. ఆయన ఉన్నంత కాలం ముఖ్యమంత్రిగానే ఉంటారమ్మా. ఆయన తర్వాత ఆయన వరుసలు లోకేష్ గారు కూడా లైన్లో ఉన్నారమ్మా. ఆయన తర్వాత లోకేష్ గారు వస్తారు. రామరాజ్యాన్ని సురక్షితంగా చేసిన దాకా చంద్రబాబు గారు నిద్రపోడమ్మా, లోకేష్ గారు నిద్రపోడు. తాలూకా పరిధిలో స్వేచ్ఛ స్వాతంత్రం గాలి పీలుస్తున్నారంటే ఈ అమ్మ బయటకు పంపించాడమ్మా మమ్మల్ని. న్యాయం కోసం రాజ్యాంగ రాజ్యాంగం పరిధిలో ఉన్న మనల్ని హక్కుల కోసం బయటకు వెళ్తే మమ్మల్ని అరెస్టులు చేసి నా మీద పద్నాలుగు కేసులు పెట్టాడమ్మా. సామాన్య కార్యకర్త నా మీద పన్నెండు కేసులు పెట్టాడు.
ఎవరు పెట్టారండి మీ మీద కేసులు?
వాడు జగన్మోహన్ దగ్గర ఉన్న వారసులు చంద్రబాబు చెంచాలగాళ్ళమ్మా. సాంబశివరావు ఈ చంద్రబాబు గురించి పడుతున్నాడు, ఎన్టీఆర్ గురించి పడుతున్నారు, కాబట్టి ఇతని మీద కేసు పెట్టండి అని నన్ను నాలుగు వేలు కేసులు పెట్టి చిత్రహింసలు చేశాడు. నాలాంటి కోట్లాది మందిని మరి ఇవాళ మరి తెలుగుదేశం పార్టీ అభిమానుల మీద కేసులు పెట్టి మమ్మల్ని యాతన పెట్టి బయటికి రాకుండా ఈ రాజారెడ్డి పాలన చేశాడమ్మా. ఈ దుర్మార్గుడు ప్రజలు మంచి శిక్ష ఇచ్చారు. ఈ దుర్మార్గుడికి ఎటువంటి పాపం తగులుతో తెలీదు. ఇంకా తిరుపతి లడ్డు గురించి కూడా ఇక్కడ జైలు వేస్తారు. అంతకుముందు కూడా కేసులు కేసులు ఉన్నాయి కదమ్మా, ముప్పై ఒక్క కేసులు ఉన్నాయి, ఈడీ కేసులు, మన సిఐడి కేసులు. ఆ కేసుల మీద తప్పకుండా
మరి లడ్డు విషయంలో బాబు గారు తప్పుడు ప్రచారాలని వైసీపీ వాళ్ళు అంటున్నారు, దానికి మీరేమంటారు?
ఏమమ్మా వాళ్ళు కల్తీ చేశారని మరి సెంట్రల్ ల్యాబ్ వాళ్ళు చెప్పారు, స్టేట్ ల్యాబ్ వాళ్ళు చెప్పారు. ఇంతకన్నా సాక్ష్యం ఏందమ్మా? వాళ్ళ సిగ్గుందమ్మా, సిగ్గు చరవుందా? ల్యాబ్ వాళ్ళు కూడా కల్తీ నెయ్యి, కల్తీలు చేప కొవ్వు అని చెప్తున్నప్పుడు ఇంకేంటమ్మా వాళ్ళు చెప్పే మాటలు ఎవరు నమ్ముతాం మనం? ఎవరు నమ్మరమ్మా. తప్పకుండా మరి అది అది తెలుతుంది. ఎవరైతే కల్తీ చేసి నెయ్యి తిరుపతి లడ్డులో కలిపారో వాళ్ళందరికీ కూడా శిక్ష పడుతుంది.